హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మనం చేప పిడుపు అయితే చేయబోతున్నాం. అది ఎలా చేస్తామో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇంకో ఈ చేపలు అయితే తీసుకున్నాం మనం. వీటిని అయితే ఇలా నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టుకున్నాం. ఈ క్లీన్ చేసుకుని పెట్టుకున్న చేపలని పిడుపు అయితే చేయబోతున్నాం. ఎలా చేస్తామో చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వాటర్ వేసుకొని ఫస్ట్ అయితే చేపలను ఉడకపెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉడకపెట్టుకోవాలి మనం చేపలని. ఇప్పుడు ఇలా ముళ్ళు లేకుండా నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇందులో ఏమేమి కలుపుతున్నామో చూడండి. ఫస్ట్ అయితే సాల్ట్ అయితే వేసుకుంటున్నాం, కారం, మన సరిపడగా కారం అయితే వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. మసాలా ఏమైనా ఉంటే మసాలా, ఫిష్ మసాలా వేసుకున్నాం. నీట్గా కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే కలుపుకొని పక్కన అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. చూడండి, మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ ఆనియన్స్, మిర్చి కలిపి అయితే వేసేసుకుంటున్నాం. కరివేపాకు కూడా వేసుకున్నాం. చూడండి, ఈ కలర్ అయితే రావాలి ఉల్లిపాయలు. ఈ కలర్ అయితే వచ్చిన తర్వాత మనం నూరు పెట్టుకున్న జీలకర్ర పేస్టు, అల్లం జీలకర్ర పేస్ట్ అయితే వేసుకోవాలి. సో నీట్గా కలుపుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న చేపల పిడుపు అయితే వేసేసుకోవాలి కర్రీలో. చూడండి, చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం కొత్తిమీర వేసుకొని ఒక 2 సెకండ్స్ నుంచి తీసేసుకోవడమే. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ విధంగా చేసుకుని ఇలా వైట్ రైస్లో తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడైనా. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.